హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. బట్ ఈరోజు వీడియోలో మీరందరు టైటిల్ చూసారు కదా, ఎగ్జాక్ట్లీ మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో మాత్రం స్టార్టింగ్లోనే చెప్తున్నాను, స్కిప్ మాత్రం చేయొద్దు, ఎందుకంటే చాలా షార్ట్ వీడియో అనమాట. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఒకవేళ మేబీ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి అండ్ షేర్ కూడా చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా అని అనిపిస్తే. అండ్ కామెంట్ కూడా పెట్టేసేయండి. బట్ ఈరోజు విషయానికి వచ్చేస్తే వీడియోలో అండ్ మీ పైన ఇష్టం పెంచుకున్న అమ్మాయి చేసే పనులు కొన్ని చెప్పాలి అనుకుంటున్నాను. బట్ అవి మేబీ ఉన్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఒక కన్ఫ్యూజన్ జోన్లో మీరు ఎవరైనా ఉన్నట్లయితే ఇది కరెక్టా కాదా, తన మైండ్లో ఏముంది అసలు ఏంటి తెలుసుకోవాలని ఒక ఎక్సైట్మెంట్ మీలో ఉన్నట్లయితే డెఫినెట్లీ మీకు ఒక క్లారిటీ వస్తుంది వీడియో పూర్తిగా చూసిన తర్వాత. సో యాక్చువల్లీ ఫీలింగ్స్ గురించి మనం మాట్లాడుకుంటే చాలామంది డౌట్, ఫీలింగ్స్ అనేవి అసలు అబ్బాయిలకి ఎక్కువ ఉంటాయా అమ్మాయిలకి ఎక్కువ ఉంటాయా అంటే నేను చాలా టాపిక్స్లో చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఇక్కడ ఏంటి అంటే ఫీలింగ్స్ అనేవి ఇద్దరికీ కామన్గానే ఉంటాయి అండ్ సమానంగానే ఉంటాయి అన్నమాట. బట్ కాకపోతే ఎక్కడో లిటిల్ బిట్ ఏంటంటే కొంచెం గర్ల్స్కి ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. అంటే చాలా తక్కువ, ఎక్కువ ఏం కాదు. బట్ కాకపోతే ఇక్కడ విషయం ఏమిటి అంటే అబ్బాయిలు కదా చాలా ఈజీగా బయటపడతారు, చెప్తారు అనమాట, కొంచెం ఓపెన్గా కావచ్చు. బట్ గర్ల్స్ కదా కొంచెం సిగ్గు వల్ల కావచ్చు లేదా భయం వల్ల కావచ్చు, వాళ్ళు అది బయటకు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. అంతే, చిన్న డిఫరెన్స్, అంతకుమించి ఏమీ లేదు ఫీలింగ్స్ గురించి డిస్కషన్ చేసుకుంటే. బట్ నీ పైన ఇష్టం పెంచుకున్న అమ్మాయి సో ఎలాంటి సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది, సో ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పేస్తాను. యాక్చువల్లీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొంతమంది అమ్మాయిలకి ఏంటంటే బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. చాలామందికి కొంచెం తక్కువ ఉంటుంది, కొంతమందికి నార్మల్గా ఉంటుంది, కొంతమందికి బాడీకి తగినట్లుగా ఉంటుంది. బట్ ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎవరికైతే కొంచెం ఈ సైజ్ బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం ఓవర్గా ఉంటుంది, I think వాళ్ళ బాడీకి కానీ దానికి ఏమాత్రం సెట్ అవ్వదు చెప్పాలంటే. కొంతమంది చాలా సన్నగా ఉన్న వాళ్ళకి అవి హెవీగా ఉంటాయి, కొంతమంది లావుగా ఉన్న చిన్నగా ఉంటాయి. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అండ్ చాలామందికి చాలా హెవీ సైజ్ ఉంటుంది అనమాట బ్రెస్ట్ వచ్చేటప్పటికి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫీలింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ కానీ వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయని కానీ అది చెప్పరు, బయటకి ఎక్స్ప్రెస్ చెయ్యరు అనమాట. కానీ I think వాళ్ళకి ఫీలింగ్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి అలాంటి వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళు ఇష్టపడుతున్న వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు బాడీ అంతా కూడాను కూల్గా అయిపోవటం కావచ్చు, ఫేస్ అంతా కూడాను చెమటలు పట్టేస్తూ ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఎప్పుడైనా I think అలాంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు, అంటే I think మిమ్మల్ని ఇష్టపడుతున్న వాళ్ళు ఉన్నప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, వాళ్ళకి ఎక్కువ చెమటలు పట్టేయటం కావచ్చు, I think tension పడిపోతూ ఉంటారు తెలియకుండానే. సో బాడీ అంతా కూల్ అయిపోతూ ఉంటుంది, సడన్గా వేడైపోతూ ఉంటుంది. I think వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా I think ఆ ఫీలింగ్స్ అనేవి వచ్చినప్పుడు కావచ్చు, మీ మీద ఇష్టం కలిగినప్పుడు కావచ్చు, సో ఓవరాల్గా ఎలా అయినా కావచ్చు, ఒక పాజిటివ్నెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా జరుగుతుందనమాట. అది కూడా కొంతమంది అమ్మాయిలు అనమాట. అంటే మ్యాక్సిమం కొంతమంది అని కదా, ఎయిటీ పర్సెంట్ జరుగుతుంది. చాలా లిటిల్ క్వాంటిటీలో కొంతమందికి ఇలా జరగకపోవచ్చేమో. నెక్స్ట్ వన్ వచ్చేసి పొట్టిగా ఉండే అమ్మాయిలు. అండ్ మీ అందరికీ తెలియని విషయం ఏమిటి అంటే యాక్చువల్లీ చాలా పొట్టిగా ఉండే అమ్మాయిలకి ఫీలింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. బట్ వాళ్ళల్లో కూడా కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు ఫీలింగ్స్ని, కొంతమందిని అంటే కొంతమందికి ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కువ పొట్టిగా ఉండే వాళ్ళకైతే మాత్రం ఫీలింగ్స్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటాయి వాళ్ళకి. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం ఏమిటి అంటే చాలామందికి మాట్లాడుతూ ఉన్నప్పుడు కావచ్చు, ఇంకొంతమంది ఏంటంటే కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు, వాళ్ళు ఏది మీతో చెప్పరనమాట. బట్ ఎక్కువ మాట్లాడరు కూడా, అంటే చాలా చాలా సైలెంట్గా ఉంటారు. బట్ మీ మీద చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి. కానీ అది కొంచెం ఏదో అంటారు కదా, ఏదో భయం ఏదో సిగ్గు వల్ల వాళ్ళు ఏంటంటే అది ఓపెన్గా చెప్పడానికి చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ సో అంటే మీ మీద చాలా ఫీలింగ్ ఉంది, ఇష్టం ఉంది, కానీ బట్ వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారనమాట. సో ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. అండ్ తర్వాత మేబీ ఇంకా ఓవర్ డోస్కి వెళ్ళేసి మరీ ఎక్కువ ఫీలింగ్స్ ఉన్న అమ్మాయి అయితే డెఫినెట్లీ మీతో కన్వర్జేషన్ రొమాంటిక్గా మాట్లాడుతుంది. అండ్ తర్వాత వచ్చేసి సో ఫిజికల్ అటాచ్మెంట్స్ గురించి ఎక్కువ డిస్కషన్ చేస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు మాట్లాడినా కావచ్చు, I think డైరెక్ట్గా కానీ కాల్స్లో కానీ ఎక్కువగా ఇలాంటి టెక్స్ట్ చేయటం కానీ ఎక్కువగా ఇలాంటి విషయాలు ఎక్కువగా డిస్కషన్ పెట్టడం కానీ చేస్తుంటారనమాట. బట్ ఓవరాల్గా అది మరీ ఓవర్గా ఉందంటే మాత్రం వాళ్ళకి కొంచెం ఫిజికల్ అటాచ్మెంట్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట ఇలాంటి పాయింట్స్ ద్వారా. ఫైనల్ వన్ వచ్చేసి టచ్ చేయటం ద్వారా కూడా తెలిసిపోతుంది, చాలా ఈజీగా తెలిసిపోతుంది. సో అందరికీ ఊరికే అలా టచ్ చేసినంత మాత్రాన వాళ్ళకి ఏదో ఫీలింగ్ ఉంది అని అనుకోవటం రాంగ్ అని మీ అందరిలో కొందరికి డౌట్ రావచ్చు. బట్ యాక్చువల్లీ నిజమే అండి. బట్ ఏంటంటే ఇక్కడ మనం ఒకరిని టచ్ చేస్తున్నామంటే ఆ టచ్లో డిఫరెన్సెస్ ఉంటాయి మీకు. ఇప్పుడు ఒక అమ్మాయి కామన్గా టచ్ చేస్తుందా, అన్ఫార్చునేట్లీ టచ్ అవుతుందా, లేకపోతే కావాలనే టచ్ చేస్తుందా అని తెలుసుకోవటం మీకంత పెద్ద విషయం కాదు కదా. అబ్బాయిలు చాలా బ్రిలియంట్గా ఉన్నారు కాబట్టి మీకు ఈజీగానే తెలిసిపోతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక థాట్ పెట్టుకొని I think మీ పైన ఇష్టం ఉండి ఇంకేదో ఒక ఫీలింగ్ ఉండి వాళ్ళు మిమ్మల్ని టచ్ చేయటం అనేది మీకు తెలిసిపోతుంది, ఆ టచ్లోనే తెలిసిపోతుంది అనమాట. లేదా అనుకోకుండా నార్మల్గా టచ్ అవుతుందా, లేదా అదొక ఫీల్తో ఒక లవ్తో టచ్ అవుతుందా అనేది చాలా ఈజీగా కనిపెట్టవచ్చు. ఇక్కడ కూడా మీకు అంటే ఈజీగా తెలుసుకోవచ్చు అనే థాట్తో టచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మీకు చెప్తున్నాను ఇక్కడ కొంతమంది గర్ల్స్ గురించి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అదే పనిగా మిమ్మల్ని చూస్తూ ఉంటారనమాట. అంటే మీకు ఎవరో తెలియని అమ్మాయి అనుకోండి, I think తను మీకు ఎలాంటి కాంటాక్ట్ లేదు, అసలు ఎవరో కూడా తెలియదు, బట్ అలాంటి వాళ్ళు మిమ్మల్ని అదే పనిగా చూస్తూ ఉంటారు. I think eye contact ఇస్తూ ఉంటారనమాట. సో గమనించుకోండి. అండ్ మీకే అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా తను ఎవరో కూడా అసలు నాకు తెలియదు, తను నన్ను ఎందుకు చూస్తుంది అని అనుకుంటారు. యాక్చువల్లీ వాళ్ళకి అదొక రకమైన ఫీలింగ్ అనమాట మీ పైన. సో మీ మీద ఇష్టం కావచ్చు, ఎఫెక్షన్ కావచ్చు, ఇంకొంచెం డోస్ పెంచుకుంటే ఫిజికల్ ఇంట్రెస్ట్ కావచ్చు ఉన్నా కూడాను I think మీరు ఎవరో తెలియకపోయినా కూడాను అండ్ వాళ్ళు మీ సైడ్ అలా చూస్తూ ఉంటారనమాట. కళ్ళు కూడా ఆర్పరు, ఒక్క మాటలో చెప్పాలంటే అలానే చూస్తూ ఉండిపోతారు మిమ్మల్ని. సో ఇక్కడ కూడా అలా జరుగుతున్నట్లయితే మీ పైన వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉందనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఫైనల్లీ ఇవన్నమాట అంటే మీ పైన మోసపడ్డ స్త్రీ చేసే కొన్ని సిగ్నల్స్, సింటమ్స్ అనుకోండి I think ఏమైనా ఓవరాల్గా. బట్ మీకు ఇలాంటివి మేబీ జరుగుతున్నాయేమో అని మీకు అనిపిస్తే ఒకసారి క్లారిఫై చేసేసుకోండి. Thank you so much friends. నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, వెంటనే చెక్ చేసేసుకోవచ్చు. పర్సనల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడాను నాకు ఖచ్చితంగా డిఎం చేయండి. అండ్ ప్రతి ఒక్కరి మెసేజెస్కి మ్యాక్సిమం నేను రిప్లై అయితే ఇస్తాను, మీ క్వశ్చన్ నాకు జెన్యున్గా అనిపిస్తే. సో అందులో డౌట్ అయితే లేదు. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.